నమస్తే, welcome to S S triple nine news. నేను ఆశ. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏసీబీ వలలో సర్కిల్ త్రీ ఏఎస్ఓ టి కృష్ణ పదివేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన వైనం. గాజువాకలో ఆరు నెలల క్రితం రేషన్ బియ్యం తరలిస్తున్నట్లు గుర్తించి సివిల్ సప్లై శాఖ అధికారులు రెండు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం హైకోర్టు పర్యవేక్షణలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఆ ఆటోలను విడుదల చేయాలని సర్కిల్ త్రీ ఏఎస్ఓ టి కృష్ణకు ఆదేశాలు జారీ చేశారు. అయితే వాహనాలను విడుదల చేయడానికి ఆయన బాధితుల వద్ద పదివేల రూపాయల లంచం డిమాండ్ చేసినట్లు ఫిర్యాదుదారులు ఏసీబీకి ఇచ్చిన ఫిర్యాదుతో ఈ విషయం బయటపడింది. ఫిర్యాదు మేరకు ఏసీబీ బృందం బుధవారం పన్నిన ఉచ్చులో టి కృష్ణ లంచం స్వీకరిస్తూ రెడ్ హ్యాండెడ్ గా చిక్కాడు. అనంతరం ఆయనపై కేసు నమోదు చేసి ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి పర్యవేక్షణలో దర్యాప్తు కొనసాగిస్తోంది. ఈ ఘటనలో స్థానికంగా అసంతృప్తి వ్యక్తమవుతుండగా బాధితుల న్యాయం జరిగేలా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
బండి పట్టుకుంటుంటారు. బండి పట్టుకున్న తర్వాత ఆ బండికి కావాలంటే ఇరవై వేల రూపాయలు లంచం ఇస్తే నీ బండి రిలీజ్ చేస్తానంటుంటారు. ఇరవై వేల రూపాయలు ఇస్తుంటారు. ఇలాగే ఈయన ఐదు సంవత్సరాలు అయింది గాజువాకి వచ్చి, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయినా కూడా అధికారులను ఉపయోగించుకుని మళ్ళీ ఇక్కడే వేయించుకుని ఇక్కడ వ్యాపారాన్ని సామ్రాజ్యాన్ని నడుపుతున్నారు. ఈయన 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 గ్రిప్లో పెట్టుకుని ఏఎస్ఓ డిఎస్ఓ గారు నాకు గ్రిప్లో పెట్టుకుని వ్యాపారం చేత వ్యాపారం చేస్తున్నారు. గంటలో వ్యాపారస్తులు ఉన్నారు, ఆ వ్యాపారం చేత వ్యాపారం చేస్తున్నారు. నెలకు ఐదు లక్షల రూపాయలు మామూలు ఇవ్వాలి, అది కమిట్మెంట్ అన్నమాట. నా గాజువాక పరిసర ప్రాంతంలో నూట నలభై రెండు డిపోలు ఉన్నాయన్నమాట. నూట నలభై రూపాయలు డిపోకి ఒక్కొక్కరికి పదిహేను టన్నులు సుమారుగా ఉందండి. రెండు వేల రెండు వందల టన్నులు వస్తుంటుంది అనమాట. ఈ రెండు వేల రెండు వందలు ఈ కమిషన్లలోనే ఈ పదిహేను వందల టన్నులు ప్రతి నెల పదో పదో తారీఖు లోపు మిల్లు చేరుకోవాలన్నమాట. ఈ మిల్లుకి సబ్బవరం రైస్ మిల్ అనే ఒక ఆయన ఉన్నాడు, శేషు గారు అని రైస్ మిల్లు. ఈ మిల్లుకి తోలుతుంటుంటారు అనమాట వీళ్ళంతా వ్యాపారస్తులు అంతాను. వ్యాపారస్తులు ఈయన కమిషన్లో ఉన్న వ్యాపారస్తులు ఈయన అందులో కమిషన్ కావాలన్నమాట. రైస్ మిల్ వారు కమిషన్ ఇస్తుంటారు. రైస్ మిల్ నెలకు నెలకు వచ్చేటప్పటికి యాభై వేల రూపాయలు పంపుతుంటారు ప్రతి నెల. రైస్ మిల్ యాభై ఈయన ఏ బండి అయినా పట్టుకుంటే వదిలేయాలన్నమాట. రైస్ మిల్ అని చెప్తే బండి వదిలేయాలన్నమాట. అది ఎవరైనా లంచం ఇవ్వలేని వ్యక్తి ఎవరైనా ఉంటే వాళ్ళు బండి సీజ్ చేస్తుంటారు అన్నమాట. డబ్బులు ఇచ్చిన వాళ్ళు బండి మాత్రం వదిలేస్తుంటారు అన్నమాట. ఇటు డైరెక్ట్ గా గోన్ గోన్తోటే ప్రతిరోజు దగ్గర ఈయన పైన అధికారులు విజిలెన్స్ ఎవరు ఉన్నారు, ట్రాన్స్పోర్ట్స్ ఎవరు ఉన్నారు, పై అధికారులు ఎవరు ఉన్నారు, అంత లైన్లు ఈయన చెక్ చేసి చెక్ చేసి చెప్తుంటారు అనమాట. ఈరోజు ఎవరో లేరు, పర్వాలేదు మీరు వ్యాపారం చేయండి పంపించండి అని డైరెక్ట్ దగ్గర నుండి పంపించండి. మీరు ఎవరన్నా లోడ్ చేసి పంపించడం నేను ఇక్కడే ఉండిపోతుంటారు అనమాట. నేను ఈ వెళ్తున్నాను, ఊరు గారు మాత్రం లోడ్ చేయొద్దని చెప్తుంటారు అనమాట. నేను హైదరాబాద్ లో బేరంగూడ మూడు కోట్ల రూపాయల బిల్డింగ్ కొన్నాడు. మూడు కోట్ల రూపాయల బిల్డింగ్ బేరంగూడ.
కానీ మీరు రాష్ట్రంలో ఏం ఫిర్యాదు చేశారా మీరు?
డీలర్లు ఎవరైనా కానీ వ్యాపారులు కానీ ఇప్పుడు ఏసీబీ వాళ్ళకి ఏమైనా ఇండివిజువల్ కానీ మీరేం ఫిర్యాదులు అందించారు?
మేము చేసిన తర్వాత ఆయన చేశారు, నేను చేశాను. ఆయన నలుగురు ఐదు చేయబట్టే ఈ ఈ రోజున ఇతనికి జరిగింది అనమాట. ఈ అభిమానం జరిగింది అనమాట, ఈ పరిష్కారం జరిగింది అనమాట. ఏసీబీ వాళ్ళకి నేను కూడా అంతకుముందు కూడా పరిష్కారం అదే కంప్లైంట్ ఇచ్చాం. అది అంతకుముందు కంప్లైంట్ ఇచ్చాం. నా ఒక్కదాన్ని బేస్ చేసుకొని రాకుండా పది మంది అలా కంప్లైంట్ ఇచ్చిన బట్టి ఈ రోజున వీళ్ళని ఇలా పట్టుకోవడం జరిగిందన్న. అలాగే దువ్వాడ వచ్చిన వచ్చిన సంవత్సరంలోనే దువ్వాడలోనే కోటి రూపాయలకి అపార్ట్మెంట్ కొన్నారు. విపరీతమైన బంగా డబ్బు పిచ్చి అనమాట. మా వయసు కులానికి అవమానం అవుతుంది. ఇటువంటి వాడు ఎక్కడ ఉండడు అనమాట. దీని వెనకాల మా వాళ్ళు పెద్ద పెద్దలంతా వ్యాపారం సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్నారు. రోజుకి నెలకు పదిహేను వందల టన్నులు పంపించాలి. పదిహేను పదిహేను వేల టన్ను అది ఈ సపారం రైస్ మిల్ పంపుతుంటారంట.
పంపుతారండి అవి?
ఈ రైస్ మిల్ ఏం చేస్తుంటారంటే ఆయన పైకి ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. ఆయన ఆయన ఎక్స్పోర్ట్ ఎలా చేస్తుంటారు, ఆయన పేరు రాదు. రాయపూరు ట్రేడర్ అని పెట్టారు అనమాట. రాయపూర్లో రాయపూర్ రైస్ మిల్ పేరు పెట్టి బినామీ పేరు చెప్పి ఆ రాయపూర్ మీద వెళ్తుంది. గాజువాక నుంచి వచ్చిందనుకో అడ్రస్ చూస్తారు కదా, శేషు గారి మిల్లు అని చెప్తారు. శేషు గారి మిల్లు నుంచి వచ్చింది జరిగి సరుకు తెలిసిపోతుంది అని చెప్పి ఒక రాయపూర్ బినామీ అడ్రస్ తయారు చేసి రాయపూర్ అడ్రస్ పంపుతారు. అది అడ్రస్ బిజినెస్ కాదు, అది దాన్ని మనం ఎవరు ఏం చేయగలరు కాదు. అధికారులు ఏం చేస్తారు, రాయపూర్ చేస్తారు, మనకు సంబంధం లేదు అని రాయపూర్ స్టేషన్ చేస్తామని చెప్పి రాయపూర్ ట్రేడర్ పెట్టి ఆ రాయపూర్ ట్రేడర్ బిజినెస్ చేస్తుంటారు ఈ చుట్టుపక్కల రైస్ మిల్లులు అంతా. అది.
గాజువాక పెదగంట్యాడ అతను ఆ ప్రాంతానికి చెందినటువంటి ఒక ఫిర్యాదుదారుడు మా వద్దకు వచ్చి నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని యొక్క అతను ఒక కిరాణా కొట్టు నడుపుకుంటున్నాడు. అతని తాలూకా అతను పీడిఎస్ రైస్ పట్టుకుని వెళ్తుండగా పోలీసు వారు పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగిన తర్వాత అతని మీద కేసు బుక్ చేశారు. అలాగే ఈ గాజువాక ఈ బీసీ రోడ్డు, ఈ మార్కెట్ రోడ్లో ఉన్నటువంటి ఏఎస్ఓ గారు తవ్వా కృష్ణ ఎవరైతే ఉన్నారో ఈ ఈ వెహికల్స్ ఏవైతే పట్టుబడ్డాయో ఆ vehicles release order joint collector గారు ఇస్తారు. ఆ జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ని ఇతను ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది. అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఒక లెటర్ ఇస్తారు, అతను తాలూకా వెహికల్స్ని మీరు రిలీజ్ చేయండి అని చెప్పేసి. సో ఫిర్యాదుదారుడు ఏం చేశాడంటే అతను ఎప్పుడైతే పట్టుబడ్డాడో ఆ వెహికల్స్ పోలీస్ స్టేషన్లో ఉండిపోయాయో అతను హైకోర్టుకి ఎప్రో అప్రోచ్ అయ్యి హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఆ వెహికల్స్ రిలీజ్ ఆర్డర్ తెచ్చుకుంటారు. రిలీజ్ ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత ఈ రిలీజ్ ఆర్డర్స్ ఎప్పుడు ఎప్పుడు వచ్చాయి? జాయింట్ కలెక్టర్ గారు పదో నెలలో ఇచ్చారు ఇతనికి, ఏఎస్ఓ గారికి. వెహికల్స్ రిలీజ్ చేసేసేయండి పలానా అతికి, అతనికి వెహికల్స్ ఇచ్చేసి అక్నాలజ్మెంట్ తీసుకోండి ప్రాపర్గా అని. సో పదో నెల నుంచి అతను తిరుగుతున్నాడు ఈ ఆఫీస్ చుట్టూను. వెహికల్ రిలీజ్ ఆర్డర్ ఇతను ఇస్తే కానీ పోలీసు వారు, న్యూపోర్ట్ పోలీసు వారు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి వాహనాలని వారు రిలీజ్ చేయరు. సో ఇతను వెహికల్కి ఐదు వేలు కావాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. రూపాయి కూడా తగ్గనన్నాడు. సో ఆ కారణం చేత ఇతనికి ఇతని తాలూకు వెహికల్స్ రెండు, ఇతనిదో ఇతను రెండు, ఇతని ఫ్రెండ్దో ఒకటి. సో ప్రస్తుతానికైతే రెండు వెహికల్స్కి రిలీజ్ ఆర్డర్స్ వచ్చాయి. ఆ రిలీ రెండు రిలీజ్ ఆర్డర్స్ కలిపి ఇతను పదివేల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. గత నెల పద్దెనిమిదో తారీఖుని కలిసే కలవడం జరిగింది. అలాగే తర్వాత కూడా రెండు మూడు దఫాలుగా ఏఎస్ఓ గారిని కలిస్తే అతను ససేమిరా పదివేల రూపాయలు లంచం ఇవ్వకపోతే ఎటువంటి పరిస్థితుల్లోని వెహికల్స్ రిలీజ్ చేయమని చెప్పారు. లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఆ ఫిర్యాదుదారులు ఎవరైతే ఉన్నారో వారు మాకు మా వద్దకు నిన్న వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. మేము వెరిఫై చేసుకున్నాం, ఇతని యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేసుకున్నాము. చేసుకుని ఈరోజు ఆ పదివేల రూపాయలు సదరు ఏఎస్ఓ టి కృష్ణ గారికి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఫిర్యాదుదారుడు అంటే విట్నెసెస్ ప్రొటెక్షన్ దృష్ట్యా పేరు మేము సో పెదగంటాడికి చెందినటువంటి ఓ వ్యాపారస్తుడు. సో ఎవరైనా సరే ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి. తను పట్టుబడింది పీడిఎస్ రైస్తోనైనా సరే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దాని చట్ట ప్రకారం కొన్ని రూల్స్ ఉంటాయి, చట్ట ప్రకారంగా కేసులు ఉంటాయి, ఇవన్నీ చెయ్యొచ్చు. కానీ ఒక జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఒక ఆర్డర్ని ఈయన ఇంప్లిమెంట్ చేయడానికి పదివేల రూపాయల లంచంతో లంచం కోసం అతను ఆ ఫిర్యాదుదారుని పదే పదే ఆఫీస్ చుట్టూ తిప్పుతూ అతనికి ఇచ్చేయడం అనేది కరెక్ట్ కాదు. అలాగే ఏ ప్రభుత్వాధికారి అయినా సరే లంచం తీసుకోకుండా తను తీసుకుంటున్నటువంటి జీతానికి బద్ధుడై పనిచేయాలి. అదేవిధంగా దీనికి ఎవరైనా సరే డీవియేషన్ చేస్తే ఏ ప్రభుత్వాధికారి అయినా సరే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, వన్ జీరో సిక్స్ ఫోర్ ఒకటి సున్నా ఆరు నాలుగు, ఈ నెంబర్కి ఫోన్ చేస్తే తక్షణమే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఏసీబీ వారు తక్షణమే స్పందించడం జరుగుతుంది.